జనావాసాలకు దూరంగా కనీస వసతులు లేని ప్రాంతాల్లో ప్రజలకు ఇళ్ల స్థలాలు కేటాయించిన వైసీపీ ప్రభుత్వం లబ్ధిదారులను నిండా ముంచింది. కేటాయించిన స్థలాలకు వెళ్లడానికి రహదారులు లేక జనం ఇబ్బంది పడినా పట్టించుకోలేదు. కనీస వసతులు కల్పించలేదు. దీంతో చాలా మంది ఇళ్లు కట్టుకోలేదు. కొండగుట్టల్లో కేటాయించిన భూములకు విద్యుత్ సౌకర్యం పేరిట వైసీపీ నేతలు మాత్రం జేబులు నింపుకున్నారు. విద్యుత్ తీగలు, మీటర్ బోర్డులు, ఎంసీబీ స్విచ్లు, ట్రాన్స్ఫార్మర్ల పేరుతో కోట్ల రూపాయలు వృధా చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఐదు వందల డెబ్బై ఆరు కాలనీల్లో రెండు పాయింట్ ఒకటి రెండు లక్షల గృహాలకు లబ్ధిదారులను గుర్తించి నిర్మాణాలు చేపట్టారు. తొమ్మిది వేల మూడు వందల ఎనభై ఏడు గృహాలే పూర్తవగా వీటిలో కొన్నింటికే విద్యుత్ సర్వీసులు ఇచ్చారు. ఇళ్ల నిర్మాణంలో పురోగతి లేకపోయినా విద్యుత్ సర్వీసుల పేరుతో నిధులు స్వాహా చేశారు. జిల్లాలోని అనేక కాలనీల్లో ఇళ్లు పూర్తి కాకుండా కనెక్షన్లిచ్చేసి పరికరాలు అమర్చారు. నిబంధనల ప్రకారం ఇళ్ల నిర్మాణాన్ని బట్టి మీటర్లు, ఇతర పరికరాలు సరఫరా చేయాలి. కానీ కాలనీల్లో ఇళ్లు పూర్తి కాకపోయినా విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు పెట్టేశారు.
కొంగరాపల్లి గ్రామంలో జగనన్న కాలనీ పేరుతో అసలు నాణ్యత లేని వర్క్లు కింద అసలు వర్షానికి మొత్తం కొట్టుకొని వచ్చేసింది. బిల్డింగ్ వర్క్స్ కంప్లీట్ కాకనే ట్రాన్స్ఫార్మర్లు కట్టి కరెంటు లైన్స్ లాగేసి కావాల్సిన దగ్గర విలేజ్లు ఉండి దగ్గర కరెంట్ ఇవ్వకుండా కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు అన్ని విచ్చలు విడిగా ట్రాన్స్ఫార్మర్లు పెట్టేసి ఒక్కరు కూడా చేరకనే ట్రాన్స్ఫార్మర్లు పెట్టి లైన్లు లాగేసి ఇన్ని ఇంత గబ్బట్టి చేస్తున్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచారు. వాళ్ళ కాంట్రాక్ట్ లబ్ధుల కోసం, వాళ్ళ జోబీలు నింపుకునే కోసమే ఈ పనులు చేశారు.
యొక్క దుస్థితిని చూస్తే కడుపు తలుక్కుపోతా ఉంది. కాలనీల నిర్మాణం, భవన నిర్మాణం ఏ ఎట్ట ఏ దశలో ఉన్నా ఎట్టా ఉన్నా కానీ సంబంధిత ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ పరికరాల కానించి ఇక్కడ ఉపయోగించే ప్రతి వస్తువుని డంప్ చేసుకునేసి కాంట్రాక్ట్ మేలు జరిగే విధంగా మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుందో రాదో మన కాంట్రాక్టులకు మనం మేలు చేకూర్చాలని ఒకే ఒక కాన్సెప్ట్తో ట్యాక్సుల రూపంగా మనం చెల్లించే డబ్బుని ఈ విధంగా కాంట్రాక్టుల యొక్క ఒత్తిడి మేరకు వాళ్ళు మేలు చేసి చేకూర్చే విధంగా ఈ విధంగా ప్రవర్తించేటువంటి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని నిదర్శనం కనపరుస్తుంది ఇక్కడ.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని జగనన్న కాలనీలకు విద్యుత్ పరికరాలు సరఫరా చేసే బాధ్యతను నాటి వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న నాయకుడి బంధువుకు అప్పగించారు. అతడు తక్కువ మొత్తానికి టెండరు వేసి తర్వాత అంచనాలు పెంచి దోచేశారు. ఇళ్లకు విద్యుత్ meter, service wire, meter board, circuit breaker, earthing ఉచితంగా అందించడానికి గుత్తేదారుతో అధికారులు ఒప్పందం చేసుకున్నారు. ఇళ్ల నిర్మాణాన్ని బట్టి అవసరాల మేరకు వీటిని సరఫరా చేయాలి. కానీ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడే సమయానికి లక్ష గృహాలకు అవసరమైన పరికరాలు సరఫరా చేసేసి లక్ష్యంతో రెండు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు బోర్డులకు ఖర్చు పెట్టారు. ఎనిమిది కోట్ల రూపాయలతో సర్వీస్ వైర్లు కొనుగోలు చేశారు. ఇప్పట్లో వీటిని వినియోగించే పరిస్థితి లేదు. అవసరం లేకుండా మీటర్ బోర్డులు కొనుగోలు చేసి నిధులను వృధా చేశారన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీలో జరిగినంత అవినీతి ఏ డిపార్ట్మెంట్లోనూ జరగలేదని చెప్తున్నాను. కారణం ఏంటంటే విద్యుత్ ఉపకరణాలు విషయంలో చాలా అవినీతి జరిగింది. నాణ్యత లేని విద్యుత్ ఉపకరణాలన్నీ తెచ్చి బిగించి అవి ఈ కాలనీలు కట్టక ముందే వాటిని పెట్టి అవినీతిని విచ్చలవిడిగా రాజకీయ నాయకులు, అధికారులు అందరూ విచ్చలవిడిగా దోపిడీ చేసి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు. ఆ కట్టిన జగనన్న కాలనీలో కూడా ఇంతవరకు ఎవరూ చేరలేదు. అవి కొండల్లో గుట్టల్లో ఒకటిన్నర సెంటు స్థలం ఇచ్చి ఉపయోగం లేకుండా పోయినాయి. శ్మశానాల కంటే ఘోరంగా తయారైపోయినాయి. విచ్చలవిడితనానికి మారుపేరుగా గత ప్రభుత్వం దోపిడీ చేసి జగనన్న కాలనీలు నాశనం చేసి పెట్టున్నది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని జగనన్న కాలనీల్లో విద్యుత్ సౌకర్యం కోసం వంద నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అవసరానికి మించి ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ స్తంభాలు అమర్చారు. పట్టణాల్లో ఐదు లైన్లు, గ్రామీణ కాలనీల్లో మూడు లైన్లు బిగించారు. గ్రామీణ పరిధిలోని కాలనీల్లో ముప్పై ఐదు లక్షల రూపాయలు, పట్టణ పరిధిలోని కాలనీల్లో యాభై నుంచి డెబ్బై లక్షల రూపాయల వరకు ఖర్చయినట్లు లెక్కలు రాసి నిధులు స్వాహా చేశారు.